లాస్ట్లో ఇద్దరు మిగులుతారు. అంటే వర్షం కారణంగా వీళ్ళిద్దరిని కన్ఫ్యూజన్ రూమ్లోకి బిగ్ బాస్ పిలవడం జరుగుతుంది. ఈ స్టూల్ మీద ఒక బ్లాంక్ చెక్, ఇక్కడ ఒక స్టూల్ మీద బ్లాంక్ చెక్ అయితే బిగ్ బాస్ అయితే ఏర్పాటు చేయడం జరుగుద్ది నబీల్కి ప్లస్ ప్రేరణకి. వీళ్ళిద్దరూ కలిసి మాట్లాడుకున్న తర్వాత బిగ్ బాస్ నుండి అనౌన్స్మెంట్ వస్తుంది. 15 లక్షల వరకు మీరు సెకండ్ ఫైనలిస్ట్ అవ్వాలనుకుంటున్నారో, ఎవరు ఎక్కువైతే బిడ్డింగ్ చేస్తారో వాళ్ళైతే కనుక సెకండ్ ఫైనలిస్ట్కి వెళ్తారు అని చెప్పి బిగ్ బాస్ అనౌన్స్మెంట్ వస్తుంది. ఒకళ్ళేమో 4 ల్యాక్స్ రాస్తారు, ఒకళ్ళేమో 15 ల్యాక్స్ అయితే రాయడం జరుగుతుంది. 15 ల్యాక్స్ రాసేటప్పుడు నబీల్ గురించి బయట డిస్కషన్ ఏంట్రా అంటే, నిఖిల్ ప్లస్ అవినాష్ అయితే కనుక నబీల్ అయితే రూపాయి కూడా రాయుడు అని చెప్పి అంటారు. కానీ అక్కడ విష్ణుప్రియ అంటది, నబీల్ గురించి మీకు తెలీదు, సమ్ టైంలో సిచ్యువేషన్లో 50,000 ఖర్చు పెట్టాడు నామినేషన్కి, అలాంటిది రాయకుండా ఎందుకు ఉంటాడని చెప్పి మంచి పాయింట్ లాగుద్ది విష్ణుప్రియ. వీళ్ళిద్దరు అయినా సరే రాయుడు, నబీల్ అయితే రాయుడు అంటారు. గార్డెన్ ఏరియాలోకి మళ్ళీ ప్రేరణ నేను తర్వాత మన నబీల్ అయితే పిలవడం జరుగుతుంది బిగ్ బాస్. ఈలోపు గౌతమ్ వచ్చి మంచి పాయింట్ రైస్ చేస్తాడు. మీరు కష్టపడి ఆడొచ్చారు, మీరు ఇద్దరు క్యాపబిలిటీ పర్సన్సే, మీరు 14వ వీక్ అనేది ఎలిమినేషన్ అనేది చాలా ఇంపార్టెంట్ థింగ్. మీరు ఇప్పుడు దాకా వచ్చారంటే ప్రజల ఆశీస్సులు ఉండడం వల్ల ఇక్కడ దాకా వచ్చారు. ఈ మనీని మీరు వేస్ట్ చేయకుండా మీరిద్దరు నామినేషన్లోకి వస్తే మీరు కంపల్సరీగా సేవ్ అవుతారు. అంత అమౌంట్ హ్యూజ్ ఆఫ్ అమౌంట్ వద్దంటే ప్రేరణ పాపం నబీల్ అయితే సాక్రిఫైస్ చేయడానికి ఒప్పుకుంటారు. సరే బిగ్ బాస్ నుండి అనౌన్స్మెంట్ అయితే వస్తుంది. అంటే ఎంత అమౌంట్ రాశారని హౌస్ సభ్యులకి తెలియదు కదా, వాళ్ళు అంటారు, మనకు కూడా తెలియదు రివీల్ చేసేంత వరకు. అక్కడ ప్రేరణ 4 ల్యాక్స్ రాసుద్ది, తర్వాత నబీల్ వచ్చేవాడికి 15 ల్యాక్స్ రాస్తాడు. మైండ్ అందరికీ బ్లాక్ అయిపోద్ది, అఖిల్కి, నిఖిల్కిను అవినాష్కి. అబ్బో నబీల్ నువ్వు ఒక్క రూపాయి కూడా రాయవని చెప్పి మేము ఇక్కడ బెట్టలు కట్టేసుకున్నాం నీ గురించి అని చెప్పి అంటాడు. తర్వాత అర్ధరాత్రి అవుద్ది, అది మిషన్ డ్రిల్లింగ్ మిషన్లో వేస్తారు. ఇద్దరు నామినేషన్లో వచ్చేయడానికి ఒప్పుకుంటారు. ఆ కాగితాల్ని అదే ఆ చెక్స్ని డ్రిల్లింగ్ మిషన్లో వేసేస్తారు. అదే మిషన్ చింపేస్తుంది అనమాట. చింపేసిన తర్వాత నైట్ నబీల్ 1 గంట ఆ టైంకి కెమెరాతో మాట్లాడుతూ ఉంటాడు అనమాట. నేను యాక్చువల్గా అయితే రాయకూడదు అనుకున్నాను, వాళ్ళ ఫేసెస్ చూసిన తర్వాత నేను ప్రేరణ కూడా వేసేస్తే నేను కూడా వేసేద్దామని ఉద్దేశంలో ఉన్నాను, నాకు కూడా కరెక్ట్ కాదనిపించింది, అందుకే నామినేషన్లోకి వచ్చామని చెప్పి కెమెరాతో సంథింగ్ అయితే మాట్లాడడం జరిగింది. ఈ ఇంపార్టెంట్ థింగ్స్ మాత్రమే మాట్లాడాను గాయస్, ఇంకా మాట్లాడాల్సిన చాలా ఉన్నాయి, లాంగ్ అయిపోతుందని చెప్పి షార్ట్లో అవగొట్టేశాను. ప్లీజ్ మన ఛానల్లో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి మర్చిపోకండి. అన్సబ్స్క్రైబర్స్ ఎక్కువ మంది చూస్తున్నారు మన వీడియోని. ప్లీజ్ మీ సపోర్ట్ నాకు అవసరం, లైక్ చేయండి వీలైనంత వరకు. Thank you. Signing off Ashok.